ఈ ముద్రలు వేసే వాళ్ళ ముఖం చూడడం కూడా పాపమే. నాకేం మొహమాటం లేదు చెప్పడానికి. ముద్ర వేస్తున్నావు అంటే భయంకరమైనటువంటి మూర్ఖత్వంలోకి మనిషిని దించేస్తున్నావు అన్నమాట. అక్కడి నుంచి అన్నీ వచ్చేస్తాయి, సెంటిమెంట్ కింద పెట్టేస్తారు. అక్కడి నుంచి నువ్వు ఈ ముద్ర వేసావంటే అక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు, ఎక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడికి వెళ్ళకూడదు అన్నాక దేవుడు ఎక్కడ దొరుకుతాడండి? దేవుడు సర్వాంతర్యామి కదా. అందుకని ఆగమంలో ఉన్న విశేషం ఏమిటంటే ఇది శివుడి ముఖం నుంచి వచ్చింది, పార్వతీదేవి వింది, మతంచ వాసుదేవస్య, దాని మీద విష్ణుమూర్తి కూడా ఒక సంతకం పెట్టేశాడు, నేను కూడా ఒప్పుకుంటున్నాను అని గొడవ లేదనమాట. హిందూ ధర్మశాస్త్రాలన్నీ sivudu చెప్పినవి, పార్వతి విన్నవి, విష్ణుమూర్తి అంగీకరించినవి. ఇక మన ధర్మంలో ఈ ముగ్గురు మించిన దేవతలు ఎవరూ లేరండి. మిగిలిన వాళ్ళంతా వారికి అనుచరులు, పరివారము, లేకపోతే సంతానము, ఏదో ఒక రకంగా. ఈ ముగ్గురే దేవతలు ఎందుకు అవుతారో తెలుసా? సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నాను. hindu dharmamలో ప్రధాన దేవతలు ముగ్గురే, sivudu, అమ్మవారు, విష్ణువు. సందేహం లేదు. గణపతి కుమారస్వామి వారి కుమారుడు, అంతకంటే ఉంది. ఈ ముగ్గురే ఎందుకు అవుతారని సరిగ్గా వైజ్ఞానికంగా ఆలోచిస్తే బాగా అర్థం అవుతుంది. సృష్టి ఏర్పడడానికి 3 డైమెన్షన్స్ కారణం, 3 పద్ధతులు, 3 డైమెన్షన్స్ కారణం. ఒకటి దేశము, 2 కాలము, 3 పరిస్థితులు. స్పేస్, టైమ్ అండ్ కాజేషన్ ఇంగ్లీష్లో చెబితే ఇది టైం, స్పేస్ అండ్ కాజేషన్. సరిగ్గా కాలం ఉందే టైం, ఆ కాలం శివతత్వం. అందుకే sivuడిని సదాశివుడు అంటారు. మరో దేవుణ్ణి ఎవరు సదా అనరు. సదా విష్ణువు, సదా గణపతి, సదా కుమారుడు ఉండరండి. సదాశివుడు అనే మాట ఒక్కటే ఉంది. కాలస్వరూపమే sivudu. అందుకే sivuడిని కాలాగ్ని కాలాయ కాల కాలాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ అని కాలశబ్దం చేర్చి పలుకుతారు ఎక్కువగా నమకంలోనూ చమకంలోనూ కూడా. sivudu time, కాలస్వరూపం. విష్ణువు ప్రదేశం, వ్యాప్తి. విష్ణు శబ్దానికి అర్థం ఏమిటి? వ్యాప్నోతీతి విష్ణువు, వ్యాపించిందే విష్ణువు. వ్యాపన శక్తి, సృష్టి అంతా వ్యాపించిన శక్తి విష్ణువు. వ్యాపించడం అంటే ప్రదేశమే కదా. ఇప్పుడు ఇక్కడ ఉన్నాను నేను, అక్కడ వ్యాపించలేను, కానీ విష్ణువు అంతటా వ్యాపించగలడు. నాకు జీవుడికి దేవుడికి తేడా అది. ఎందుకు నేను వ్యాపించలేను? నేనే శరీరం మాత్రమే అనుకుంటున్నా, విష్ణువు తాను శరీరం మాత్రమే అనుకోడు. విష్ణువు అంతా వ్యాపించిన శక్తిని నేను అనే భావంతోనే ఉంటాడు. ఒకవేళ ఎప్పుడైనా ఆయన్ను కూడా మాయ కమ్మేసి నేను చతుర్భుజుడైన విష్ణువుని మాత్రమే అంటే మన పురాణాలు చదువుకుంటే తెలుస్తుంది. వెంటనే sivudu వచ్చి ఆయన అజ్ఞానం పోగొట్టేస్తాడు. శివరాత్రి కథలో జరిగేది అది. లేదు sivudu ఎక్కడైనా నేను త్రిశూలం ధరించిన వాడిని sivuడిని అనుకుంటే వెంటనే విష్ణుమూర్తి వచ్చి ఆయన అజ్ఞానం పోగొట్టేస్తాడు. జగన్మోహిని కథ అదే, రాలి కేశవ జగన్మోహిని స్వామి కథ అదే. బ్రహ్మదేవుడు ఎప్పుడైనా నేనే గొప్పవాడిని, నేనే సృష్టి చేశాను, ఈ బాలకృష్ణుడు ఎవడో అని ఏమైనా వెర్రి వేషం వేస్తే బాలకృష్ణుడే ఆయనకి చెప్పేస్తాడు జవాబు. భాగవతంలో చాలా స్పష్టంగానే ఉంటుంది. అంటే ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల మధ్యలో భేదమేమీ లేదు.
ఎవరో అలాగని అజ్ఞానంలో పడరని మీరు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడైనంత మాత్రాన్ని అజ్ఞానంలో పడరని ఏం లేదండి, ఎవరైనా పడతారు. పైగా వారు పడితే కర్మ ఏమిటంటే వారి స్థాయిలో పడతారు, మళ్ళీ కోలుకోవడం కూడా కష్టం అది. ఎందుకంటే ఇక్కడి నుంచి పడితే తగిలే దెబ్బ వేరు, పైనుంచి పడితే తగిలే దెబ్బ వేరు. కానీ వారు ఎంత స్థాయిలో పడినా వెంటనే కోలుకుంటారు. మనకి వాళ్ళకి తేడా ఏమిటి అంటే వెంటనే కోలుకుంటారు. మనం ఇందులోంచి కోలుకోవడానికి ఒక 25 ఏళ్ళు పట్టొచ్చు, 25 జన్మలు కూడా పట్టొచ్చు. అందుకని దేశం అని ప్రదేశం అని చెప్పేటువంటి తత్వం ఉంది. 3 డైమెన్షన్ లో ఒక డైమెన్షన్ అది విష్ణువు. కాలం అని చెప్పేటువంటి తత్వం ఉంది, 3 డైమెన్షన్ లో ఒకటి అది siva. ఇక మిగిలినది పరిస్థితులు, కాజేషన్, కార్యకారణ సంబంధం, అదే శక్తి అమ్మవారు. అందుకని ఈ ముగ్గురే hindu dharmamలో ప్రధాన దేవతలు. ప్రపంచం మొత్తం మీద వైజ్ఞానికంగా రుజువు చేయగలిగిన మతం ఏదన్నా ఉంటే హిందూ మతం ఒక్కటే, hindu dharmam ఒక్కటే. అందుకని మన ఆగమాలన్నీ అలా స్పష్టంగా siva చెబుతాడు, పార్వతి వింటుంది, విష్ణుమూర్తి ఓ అంటాడు, అయిపోయినట్టే లెక్క. ఈ ఆగమాలు మీరు దేవాలయ నిర్మాణాగమం సహా, సత్యనారాయణ వ్రత కథ సహా మీరు ఏమి చూసినా సరే 4 భాగాలు ఉంటాయి. అందులో 4 సోపానాలు. ఒకటి చర్య, 2 క్రియ, 3 యోగం, 4 లక్ష్యం. ఈ 4 లేకుండా ఆగమం ఉండదు. ఒక దేవాలయ నిర్మాణం చేయాలంటే ముందు చర్య అంటే శాస్త్రంలో నిర్వచనం ఏం చెప్పారు అంటే చర్య తీసుకోవడంగా దానికి సంబంధించిన సామగ్రి చేరవేయడం అని చెప్పారు. ఓ దేవాలయం నిర్మాణం చేయాలంటే అన్ని ఇటుకలు గోడలు అన్నీ ఉండాలి కదా, సామగ్రి ఉండాలి, విగ్రహాలు తెచ్చుకోవాలి, వాటి మీద ధాన్యాధివాసం జలాధివాసం అన్నీ చేయాలి, ధ్వజస్తంభం ఏకాండి కొయ్య దవ్వాలి, ఈ సామగ్రి అంతా తీసుకురావడం ఉంది, ఇది చర్య. అప్పుడు క్రియ, వాటిని మొత్తం నిర్మాణం చేసి దేవాలయం తయారు చేయడం ఉంది, అది క్రియ. ఇదంతా ఎందుకంటే యోగం, మనోనిగ్రహం కోసం. దేవాలయానికి వెడుతున్నామంటే మనం గమనించాలి, ఒకరోజు గుడికి వెళ్ళి వచ్చాము అంటే నాలో ఏ కోరికైనా నిర్మూలమైందా లేదా అని ఆలోచించుకోవాలి తప్ప నేను ఆ గుడికి వెళ్ళాను కోరిక తీరింది అంటున్నావంటే నువ్వు మునుగుతున్నావు, దేవుణ్ణి కూడా ముంచుతున్నావు. ఈ మాట చాలా మందికి నచ్చదు, కానీ మరి నా జాతకం ఏమిటో నాకు తెలియదు, నచ్చని మాటలు చెప్పడమే నాకు నచ్చుతూ ఉంటుంది. పరమసత్యం ఇది. గుళ్ళోకి వెళ్ళావు అంటే కోరికలు వదిలేయాలి. ఒక 100 కోరికలు ఉంటే కాగితం మీద రాసుకోండి. గుళ్ళోకి వెళ్ళి రాగానే ఏ కోరిక వదిలేశారో చూసుకోండి, ఏ కోరిక తీరిందో కాదు. ఎందుకంటే ఈ కోరికలు అనేది ఈ జన్మకు తీరేవి కావు, ఎన్నున్నా ఉంటూనే ఉంటాయి, ఇంకా పుడుతూనే ఉంటాయి కొత్తగా. పైగా మన కోరికలు మనతో సంబంధం కాదు. కొడుకు పుట్టగానే కొడుకు సంబంధించిన కోరికలు కూడా మనమేగా, కూతురు సంబంధించిన కోరికలు కూడా మనమేగా. ఆ కొడుకు పెళ్లి చేశాం, కోడలు వేసుకునే కోరిక కూడా మనదేగా. ఏమిటో పెళ్లి చేశాం 10 ఏళ్ళు ఏంటంటే ఇంకా మనవడు పుట్టకపోతే ఏమైంది? ఇదేమైనా సూర్యవంశమా చంద్రవంశమా? ఈ వంశం ఆగిపోతే నష్టం ఏమిటి? ఇక్కడ కొంపలు అంటుకుపోతాయి. దానికోసం మళ్ళీ చెట్టు చుట్టూ తిరుగుతావు, పుట్ట చుట్టూ తిరుగుతావు, చెట్లన్నింటికి జాకెట్లు కడతావు, తోరణాలు కడతావు. అజ్ఞానం. ఇదే కర్మ మార్గం అంటే, ఇదే అజ్ఞానం అంటే.
అసలు ఇది లేకపోతే ఏమిటి? వాడెవడో మానవుడో మనవరాలో మరమరాలో శనగపప్పు పుట్టకపోతే నష్టం ఏమిటి? పైగా ఆ ఏడుపేదో వాళ్ళు ఏడవాలి కదా, వాళ్ళ కోసం మనం ఎందుకు ఏడుస్తున్నాం ఇక్కడ? ఓ పెద్ద ఆవిడ్ని 60 ఏళ్ళ ఆవిడ్ని ఏమండి బాగున్నారంటే అన్నీ బాగానే ఉన్నాయండి, ఏమిటో ఇంకా మనవడి కోసం చూస్తున్నాం. ఎందుకమ్మా మాధవుడి కోసం చూడాలి తల్లి, మనవడి కోసం చూడడం ఏంటి అజ్ఞానం? 60 ఏళ్ళు దాటాయంటే మాధవుడి కోసం చూడాలి కానీ మనవడి కోసం చూస్తావా? ఇంకా ఎప్పుడైనా వదులుతుందా ఇది? నీకు పిల్లలు లేనప్పుడు నీకు లేరని ఏడిచావు, నీకు కలిగిన తర్వాత మళ్ళీ వాడు పెరిగి పెద్ద అయిన తర్వాత వాడికి లేరని ఏడుస్తున్నావు, వాడికి ఎవడో బొట్టుగాడు ఒకడు పుడతాడు మళ్ళీ వాడికి లేరని ఏడుస్తూనే ఉంటావు ఇలాగా. అంచేత గుళ్ళో పెడుతున్నామంటే కోరికల్ని వదులుకోవాలి. ఒక్కసారి వెళ్ళొచ్చామంటే ఏం గ్రహించాము? ఆ గ్రహించిన దాని నుంచి కోరిక, ఒక్కొక్క కోరిక, ఒక్కొక్క కోరిక, ఒక్కొక్క కోరిక, రోజుకొక కోరిక వదిలేస్తే 100 రోజులు గుళ్ళోకి వెళ్ళగానే శతమానం భవతి పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి, సుఖంగా దీర్ఘాయువుతో సుఖంగా ఉంటాం. కోరికలు లేనివాడే ఎక్కువ కాలం జీవిస్తాడు, ఎక్కువ ఆనందంగా ఉంటాడు, వాడి ముఖంలో ఎప్పుడు చిరునవ్వు తాండవిస్తుంది, బ్రహ్మవర్చస్సుతో ఉంటాడు. కోరిక లేని బ్రహ్మజ్ఞాని ఎప్పుడైనా సరే ఆ బ్రహ్మజ్ఞాని అయ్యే ప్రయత్నం చేయాలి, కోరికల్ని వదులుకునే ప్రయత్నం చేయాలి, వాళ్ళని పట్టుకుని వేలాడడం కాదు ఇంకా ఇక్కడ. అందుకని ఆగమం యొక్క మూడవ లక్ష్యం ఏమిటంటే యోగం అన్నారు. చర్య, క్రియ, యోగం, మనోనిగ్రహం అన్నమాట. అంతిమంగా లక్ష్యం ఈ మనోనిగ్రహం మళ్ళీ దేనికి? ఊరికి బిగబట్టు కూర్చోవడమా ఇక్కడ కాదు, మోక్షం, విడుదల. ఆ మనస్సును కనుక నిజంగా నిస్సంకల్పం చేయగలిగితే మోక్షం పొందినట్టే లెక్క. ఎది వర్ష సహస్రాణి తపశ్చరసి దారుణం, యోగ వాసిష్టంలో చెబుతారు అన్నమాట. ఎది వర్ష సహస్రాణి తపశ్చరసి దారుణం పాతాళస్థోపి భూస్థోపి స్వర్గస్థోపి తదైవ చ, పాతాళస్థోపి భూస్థోపి స్వర్గస్థోపి తదైవ చ నాన్యత్ కశ్చిదుపాయోస్తి సంకల్పోపశమాదృతి. నీ పాతాళంలో కూర్చో, భూమి మీద కూర్చో, స్వర్గమంతా తిరుగు, ఎక్కడైనా తిరుగు, 100 ఏళ్ళు కాదు 1000 ఏళ్ళు తపస్సు చేయి, అన్నం తినడం మానే, నీళ్లు తాగడం మానే, పళ్ళు తినడం మానే, పళ్ళు బిగబడ్డం కూడా మానే, నువ్వు ఏం చేసినా సరే సంకల్పోపశమాదృతి, మనస్సులో నేను అనే మాట ఎప్పుడు లేస్తుందో దాన్ని పరిహరించినంత వరకు నీ తపస్సు ఫలించదు, ఫలించదు అని చెప్పారు స్పష్టంగా.